రైలు ప్రయాణం సాధారణంగా ఒక జర్నీలా కాకుండా ఒక మెమరీలా ఉంటుంది. ట్రైన్ జర్నీని ఆస్వాదించని వారు చాలా అరుదు. అదే రోజుల తరబడి చేసే రైలు ప్రయాణంలో కనిపించే దృశ్యాలు అద్భుతంగా అనిపిస్తాయి. అయితే ఇప్పుడు మన దేశంలో అత్యంత దూరం ప్రయాణించే పది రైళ్ల గురించి తెలుసుకుందాం. ఈ అద్భుతమైన పది రైళ్ల గురించి తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో మీరు travel vlogs, travel information videos అయితే మీరు చూడవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి స్థానంలో ఉన్నది వివేక్ ఎక్స్ప్రెస్. వివేక్ ఎక్స్ప్రెస్ భారత్లో అత్యంత దూరం ప్రయాణించే రైలుగా మొదటి స్థానంలో నిలుస్తుంది. ఇది నాలుగు వేల నూట యాభై నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. ఈ రైలు తమిళనాడులోని కన్యాకుమారి నుండి అస్సాంలోని దిబ్రూగఢ్ వరకు ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణానికి దీనికి పట్టే సమయం డెబ్బై ఐదు గంటల ముప్పై నిమిషాల సమయం పడుతుంది. దీని ట్రైన్ నెంబర్ వచ్చేసి double two five zero three అలాగే double two five zero four. ఇది మొత్తం తొమ్మిది రాష్ట్రాలు దాటుతూ యాభై ఎనిమిది స్టాప్స్లలో ఆగుతుంది. ఈ ట్రైన్ జర్నీ చేసిన ప్రతి వారి జీవితంలో ఇది ఒక గొప్ప మెమరీగా మిగిలిపోతుంది. ఇక రెండవ స్థానంలో ఉన్నది Thiruvananthapuram to Silchar Arunodaya super fast weekly express. ఈ రైలు మార్గం చాలా అందమైనది, ఒక కొత్త ప్రయాణ అనుభవాన్ని ఇస్తుంది. ఈ ఎక్స్ప్రెస్ కేరళలోని తిరువనంతపురం సెంట్రల్ నుండి అస్సాంలోని సిల్చార్ వరకు అయితే ప్రయాణిస్తుంది. ఈ రైలు మూడు వేల తొమ్మిది వందల పదిహేను కిలోమీటర్లు కవర్ చేస్తూ మొత్తం యాభై ఏడు స్టేషన్లలో ఆగుతుంది. ఈ ప్రయాణానికి పట్టే సమయం డెబ్బై ఒక్క గంటల నలభై ఐదు నిమిషాలు. ఈ రైలు నెంబర్స్ వచ్చేసి one two five zero seven అలాగే one two five zero eight. ఇక ముచ్చటగా మూడవ స్థానంలో ఉన్నది మన హింసాగర్ ఎక్స్ప్రెస్. ఇది కన్యాకుమారి నుండి జమ్మూ కాశ్మీర్లో ఉన్న శ్రీ మాతా వైష్ణోదేవి కట్రా వరకు వెళుతుంది. దీని ట్రైన్ నెంబర్ వచ్చేసి one six three one seven, one six three one eight. ఈ రైలు భారతదేశపు దక్షిణ మరియు ఉత్తర మార్గంలో వివిధ భూభాగాల నుండి వెళుతుంది. ఇది మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణిస్తూ అరవై ఐదు స్టేషన్లలో ఆగుతుంది. ఈ రైలు తన గమ్యానికి చేరడానికి అరవై ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు సమయం తీసుకుంటుంది. నాలుగవ స్థానంలో ఉన్నది తిరునెల్వేలి నుండి కట్రాకి ప్రయాణించే జమ్మూ వీక్లీ ఎక్స్ప్రెస్. ఈ ట్రైను మొత్తం మూడు వేల ఆరు వందల నలభై రెండు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. అలాగే అరవై నాలుగు స్టేషన్లలో ఆగుతుంది. ఈ ట్రైన్కి పట్టే సమయం డెబ్బై ఒక గంటల ఇరవై నిమిషాలు. ఇది one six seven eight seven మరియు వన్ సిక్స్ సెవెన్ డబల్ eight నెంబర్స్తో నడుస్తుంది. New Tinsukia Bengaluru weekly express. ఇది అత్యంత దూరం ప్రయాణించే రైలులో ఐదవది. ఇది అస్సాంలోని న్యూ టిన్సుకియా నుండి కర్ణాటకలోని బెంగళూరు వరకు నడుస్తుంది. ఈ రైలు మూడు వేల నాలుగు వందల అరవై రెండు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. ఈ ప్రయాణం పూర్తి కావడానికి అరవై ఐదు గంటల సమయం పడుతుంది. ఈ ఎక్స్ప్రెస్ పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, ఆంధ్రప్రదేశ్ ఇలా మరెన్నో రాష్ట్రాలను కవర్ చేస్తుంది. ఈ రైలు వారానికి ఒకసారి నడుస్తుంది. ఇది double two five zero two double two five zero one నెంబర్స్తో నడుస్తుంది. ఇక ఆరవ స్థానంలో ఉన్నది హంసఫర్ ఎక్స్ప్రెస్. హంసఫర్ ఎక్స్ప్రెస్ భారత్లోని ఆరవ పొడవైన రైల్వే లైన్. త్రిపురలోని అగర్తలా నుండి కర్ణాటకలోని బెంగళూరు కంటోన్మెంట్ వరకు ఈ రైలు నడుస్తుంది. ప్రకృతి అందాల మార్గాలలో ప్రయాణాన్ని ఇష్టపడే వారికి ఈ ఎక్స్ప్రెస్ ఒక గొప్ప ఎంపిక. ఈ రైలు మూడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. దాని నిర్దేశిత ప్రదేశాలను చేరుకోవడానికి అరవై ఐదు గంటల సమయం పడుతుంది. ఈ రైలు వారానికి ఒకసారి నడుస్తుంది. దీని ట్రైన్ నెంబర్ వచ్చేసి one two five zero four one two five zero త్రీతో నడుస్తుంది. ఎస్ఎఫ్ ఎక్స్ప్రెస్ భారత్లోని పొడవైన రైల్వే మార్గాల జాబితాలో ఏడవ స్థానంలో ఉంది. ఇది అస్సాంలోని సిల్చార్ నుండి తమిళనాడులోని కోయంబత్తూరు వరకు నడుస్తుంది. ఈ రైలు అరవై నాలుగు గంటల పదిహేను నిమిషాలు నడుస్తుంది. మూడు వేల ఐదు వందల నలభై నాలుగు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. ఈ మార్గంలో ప్రకృతి కూడా ఆహ్లాదకంగా ఉంటుంది. ఇది one two five one six one two five one five నెంబర్స్తో నడుస్తుంది. అవాద్ ఎక్స్ప్రెస్. అవాద్ అస్సాం ఎక్స్ప్రెస్ ఇండియాలో పొడవైన రైల్వే లైన్ల జాబితాలో ఎనిమిదవ స్థానంలో ఉంది. ఇది మూడు వేల నూట పద్దెనిమిది కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. ఇంత దూరం ప్రయాణించే రైలు ప్రతిరోజు అందుబాటులో ఉండడం దీని యొక్క ప్రత్యేకత. ఈ రైలు తన గమ్యాన్ని చేరుకోవడానికి అరవై ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఇది అస్సాం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల గుండా ప్రయాణిస్తుంది. ఇది అస్సాంలోని దిబ్రుగఢ్ నుండి రాజస్థాన్లోని లాల్గర్ వరకు ప్రయాణిస్తుంది. దీని నెంబర్ వచ్చేసి one five nine zero nine one five nine one zero. దీనిని డైలీ నడిచే లాంగెస్ట్ ట్రైన్ జర్నీ అయితే మనం పిలవవచ్చు. కొచువెలి ఎక్స్ప్రెస్ మన భారత్లో తొమ్మిదవ స్థానంలో ఉన్నది. ఇది కేరళలోని కొచువెలి నుండి ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ వరకు ప్రయాణిస్తుంది. ఇది మూడు వేల నూట పది కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయడానికి యాభై రెండు గంటల ముప్పై నిమిషాలు తీసుకుంటుంది. ఇక చివరగా పదవ స్థానంలో ఉన్నది యశ్వంతపూర్ కామాఖ్య ఎక్స్ప్రెస్. ఇది భారత్లో పదవ పొడవైన రైల్వే మార్గాన్ని కలిగి ఉంది. ఇది కర్ణాటకలోని యశ్వంతపూర్ నుండి అస్సాంలోని కామాఖ్య వరకు నడుస్తుంది. ఇది మూడు వేల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేస్తుంది. దీని ప్రయాణానికి యాభై రెండు గంటల ముప్పై నిమిషాలు పడుతుంది. దీని నెంబర్ వచ్చేసి one two five five one one two five five two. So friends, మొత్తానికి చూశారు కదా మన భారతదేశంలో ఉన్న అతి పొడవైన రైలు ప్రయాణాలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.